ఓ చిలక నారా చిలక, రావే రావే నా చిలక, ఓ సయ్యో రే సయ్యో రే సయ్యా ఓరే, ఓరే సయ్యో రే సయ్యో రే సయ్యా ఓరే. ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్ను పుస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నవ్వులా ఉన్నావే. ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్ను పుస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. జవనాల ఓ మధుబాల, జవనాల ఓ మధుబాల, ఇవి జగడాల ముద్దు పగడాల, అగ్గి మీద దబుగ్గిలాల చిందులేస్తున్న చిత్తరంగిలా. ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, ఒర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. లా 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 పండు వెన్నెల, తొలివలపు పిలుపులే వెన్నెల, ఇకనైనా కలనైనా జతకు చేరగలనా. అందాల దొండ పండుకి మిసమిసల కొసరు కాటికెందుకు, అడిగేలా సరిజోడ తెలుసుకొనవే తులసి. చెలి మనసును గెలిచిన వరుడికి నరుడికి పోటీ ఎవరు, చెలి మనసును గెలిచిన వరుడికి నరుడికి పోటీ ఎవరు. చలి చెడుగుడు విరుగుడు తప్పేవి కావు తిప్పలు, చల్ ఒరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. కాకా కాక సుబుసులా తెగ కళలు గణకు గొరువెచ్చగా, తల నిండా మునిగాక తమకు వలదు వణుకు. దాదా దాదమ్ములున్నవా మగసిరిగా ఎదురు పడగలవా, లంకేశ లవ్ చేశా రాముడెంటి మెతగాన్ని, ఎదముసిరిన మసకల మకమకలాడిన మాయే తెలుసా. తన ఒడిదుడుకులు తుడుకులు ఈ ప్రేమలెన్ని తిప్పలు, హే ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులే రువ్వే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే.